హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం లేదు, ఏదో చిన్నగా మాట్లాడదామని వచ్చాను. ఇప్పుడు మనం చేసిన పని, మనం చేస్తున్న పని ఎదుటి వాళ్ళకి నచ్చాలని మాత్రం అస్సలు రూల్స్ ఏం లేవు. మనం చేసే పని వాళ్ళకి నచ్చదు కూడా. ఏదో మనకు వచ్చిన పనిని, మనకి సాధ్యమైన పనిని మాత్రం మనం మనం చేయగలం. కానీ ఎదుటి వాళ్ళ కోసం మన ఇష్టాన్ని, మనకు వచ్చిన పనిని మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఎవరు మనకు రేపు ఏమైనా కష్టం వస్తే వాళ్ళు వచ్చి మనకేం పెట్టేవాళ్ళు ఏం లేరండి. సో ఎదుటి వాళ్ళు మాత్రం బాగుపడుతున్నారని అంటే మాత్రం వాళ్ళు కొంతమంది ఎలా ఉంటారంటే ఓర్చుకోలేకపోతుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మాత్రం మనం చేసే పనిని, మనకిష్టమైన పనిని మాత్రం అస్సలు వదులుకోవద్దు. సో మన ఇష్టం కొద్దీ అది ఉన్నన్ని రోజులు, కొన్ని రోజులైనా సరే మనకిష్టమైన లైఫ్ అనుభవించాలి, మనకిష్టమైనట్టు ఉండాలి, మనకిష్టమైన ఫుడ్ తినాలి. అంతే. మనం వెళ్ళేటప్పుడు మాత్రం ఏం తీసుకుపోయేది మాత్రం ఏమి ఉండదు. బట్ ఇంకొకటి ఏంటంటే మనకు రేపు ఒక పెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రం ఎదుటి వాళ్ళు ఎవరు వచ్చి కూడా మనల్ని అస్సలు ఆదుకోలేరు. మన కష్టమే మనకు ఏదైనా సరే, అది రూపాయి అయినా 2 రూపాయలైనా కానీ. సో మన కష్టం మీదనే మన బ్రతుకు. కానీ ఇతరులు ఎవ్వరు కూడా వచ్చి మనకైతే ఏం పెట్టలేరండి. సో మనకిష్టమైన పనిని మాత్రం, మనం చేసే పనిని మాత్రం ఎదుటి వాళ్ళు ఏదో ఎగతాళి చేస్తున్నారు, ఎటకారం చేస్తున్నారని అస్సలు వదులుకోవద్దండి. నాకు తెలిసింది ఏదో నేను చెప్తున్నాను. ఎవరో ఏదో అన్నారని మనం అస్సలు బాధపడకూడదు. మనకంటూ మంచి రోజులు వస్తాయి. వచ్చినప్పుడు మనమేంటో వాళ్ళకు ఒక ప్రూఫ్ ఇవ్వాలి అంతే. సో వాళ్ళు ఎవరో ఏదో అంటున్నారని మనం అస్సలు బాధపడకూడదు. సో నాకు తెలిసింది నేను చెప్తున్నాను. సో ఇందులో ఏం తప్పుగా ఉంటే అర్థం చేసుకోండి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే. నాకు ఏందో తోచింది మాత్రం చెప్పాను. అవునా కాదా ఫ్రెండ్స్? మరి మనకి ఇష్టమైనట్టుగా మనం ఉండాలి. ఎదుటి వాళ్ళ కోసం మన ఇష్టాలు అయిష్టాలు చేసుకోవడం బాగోదు కదండి. మనం ఉన్నాం ఒక 1 మంత్ అయినా సరే, ఆ 1 మంత్లో అయినా మనకి ఇష్టమైనవి, ఇష్టమైన పనులు చేసి సంతోషంగా తృప్తిగా వెళ్తే బాగుంటుంది కదా. లేకుంటే మన కోరికలన్నీ అలానే ఉండిపోతాయి. సో ఉన్నన్ని రోజులు మంచి హ్యాపీగా ఉండాలి ఎవరమైనా సరే. అవునా కాదా ఫ్రెండ్స్? మరి ఏదో నాకు తెలిసింది చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.